అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ప్రవర్తన, ఆయన వ్యవహారాలు పరాకాష్ఠకు చేరుకున్నాయి. నడుస్తూ నడుస్తూ పడిపోవడం, అనవసరంగా నవ్వడం, ఎటుపోతున్నారో తెలియకుండా ముందుకు కదలడం, గుర్తు చేశాక కానీ తన తప్పును సరిదిద్దుకోలేకపోవడం ఎక్కువయ్యాయి. తాజాగా వైట్ హౌస్ లో జరిగిన జునటీన్త్ వేడుకల్లో president biden పాల్గొన్నారు. ఆ సందర్భంగా కార్యక్రమంలో పాల్గొన్న వారంతా మ్యూజిక్ తగ్గట్టు డాన్స్ చేస్తూ ఎంజాయ్ చేస్తుంటే biden మాత్రం దిష్టిబొమ్మలా అలాగే కదలకుండా ఉన్నారు. ఇరవై సెకండ్ల పాటు ఉన్న వీడియోలో అధ్యక్షుడు ఏమాత్రం స్పందించలేదు. ఫ్రీజ్ అయినట్టుగా కనిపించారు. ఆ పక్కనే ఉన్న ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ మాత్రం చుట్టూ ఉన్న వారితో కలిసి సంగీతానికి తగ్గినట్టుగా డాన్స్ చేశారు. biden పక్కనే నిలబడి ఉన్న జార్జ్ ఫ్లాయిడ్ సోదరుడు ఫిలోనిస్ ఫ్లాయిడ్ అధ్యక్షుడి భుజంపై చేయి వేసి ప్రోత్సహించాడు. అయినా కూడా biden స్పందించలేదు. అలానే కదలకుండా ఉత్సవ విగ్రహంలా నిలబడిపోయారు. biden ప్రసంగానికి ముందు ఈ సంఘటన జరిగింది. అటు చూస్తే రాబోయే నవంబర్ నెలలోనే అమెరికా అధ్యక్ష ఎన్నికలు పొంచి ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగిన డిబేట్స్లలో biden ముందు వరుసలో ఉన్నారు. అటు ప్రత్యర్థి ట్రంప్ కోర్టు కేసుల్లో సతమతమవుతున్నారు. తనదే పై చేయి అనుకున్న క్రమంలో biden పిచ్చి చేష్టలు ఆయన గెలుపుకు అడ్డం పడనున్నాయి. నిజానికి ఆయన వయసు రీత్యా వృద్ధుడైనందుకే అలా చేస్తున్నారా, లేక మతిమరుపు ఎక్కువై అన్ని మర్చిపోయి ప్రవర్తిస్తున్నారా అన్న అనుమానాలు కూడా ఉన్నాయి. నిజానికి వైట్ హౌస్ లో ఈ కార్యక్రమం జరుగుతున్నది దేనికంటే అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో నల్లజాతి ఓటర్లే కీలకంగా ఉంటారు. వారి ఓట్ల ప్రాబల్యం ఎక్కువగా ఉంటుంది. అందుకే బ్లాక్స్ ని ఆకర్షించేందుకు సంగీత కచేరీ ఏర్పాటు చేశారు. రెండు వేల ఇరవైలో biden తొంభై ఒక్క శాతం నల్లజాతి ఓట్లను సొంతం చేసుకున్నారు. దీంతో వైట్ హౌస్ లో జూన్ టెన్త్ వేడుకలు నిర్వహించారు. ఇదిలా ఉంటే రెండు వేల ఇరవై ఒకటిలో biden జూన్ పంతొమ్మిదిన జూన్ టెన్త్ ఫెడరల్ సెలవు దినంగా ప్రకటిస్తూ చట్టంపై సంతకం చేశారు. పద్దెనిమిది వందల అరవై ఐదులో యునైటెడ్ స్టేట్స్ లోని చివరి బానిసలుగా ఉన్న ప్రజలు తమ స్వేచ్ఛను గుర్తు చేసుకుంటూ ఈ వేడుక జరుపుకుంటారు. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ఈ మధ్య కాలంలో తన ప్రవర్తనతో ఎక్కువగా వార్తల్లో నిలుస్తున్నారు. ఎప్పుడు ఎలా బిహేవ్ చేస్తున్నారో అర్థం కావడం లేదు. ఇటీవల జరిగిన ఓ మీటింగ్ లో చనిపోయిన మహిళ పేరును పిలుస్తూ అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తారు. మరో చోట ఇలాంటి ప్రవర్తనతోనే అందరినీ షాక్ కు గురి చేశారు. ఫెడరల్ ఎమర్జెన్సీ మేనేజ్మెంట్ ఏజెన్సీ ఆఫీస్ లో అందరితో మాట్లాడారు. హరికేన్ ఇయాన్ సహాయక చర్యల్లో చాలా చురుగ్గా పాల్గొంటున్నందుకు ఫేమాను ప్రశంసించారు. ఈ స్పీచ్ పూర్తయ్యాక ఉన్నట్టుండి పక్కకు వెళ్లారు biden. అక్కడి క్రౌడ్ వద్దకు వెళ్లి అందరికీ షేక్ హ్యాండ్ ఇచ్చి పలకరించారు. ఆయన అలా ఎందుకు చేశారో ఎవరికీ తెలియదు. స్పీచ్ పూర్తి కాగానే thank you అని వెంటనే కుడివైపు తిరిగారు. పక్కనే ఉన్న ఫెమా అధికారి ఒకరు మిస్టర్ president అని పిలుస్తూనే ఉన్నారు. అయినా ఆమెను పట్టించుకోకుండా తన దారిని తాను వెళ్లారు biden. అందరికీ వెళ్లి షేక్ హ్యాండ్ ఇచ్చారు. ఈ వీడియో చూసిన నెటిజన్లు రకరకాల కామెంట్లు పెట్టారు. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ కు సంబంధించిన కొన్ని వీడియోలు అప్పుడప్పుడు ఇలా వైరల్ అవుతూ ఉంటాయి. గతంలో ఆయనకు సంబంధించిన ఓ వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టింది. ఓ వేదికపై గందరగోళానికి గురైన biden తన ప్రసంగం తర్వాత ఎటువైపు వెళ్లాలో అర్థం కాక తికమకపడ్డారు. న్యూయార్క్ లో గ్లోబల్ ఫండ్స్ కు చెందిన సమావేశంలో joe biden ప్రసంగించారు. అనంతరం పోడియం దగ్గర నుంచి నడుచుకుంటూ వెళ్తూ ఆగిపోయారు. ఎటువైపు వెళ్లాలో అర్థం కాక తికమకపడ్డారు. అక్కడే ఏదో మాట్లాడినా చప్పట్ల శబ్దంలో అది కూడా వినిపించలేదు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. కరోనా మహమ్మారి గురించి అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ కీలక వ్యాఖ్యలు చేశారు. కోవిడ్ నైన్టీన్ కథ ముగిసిందని biden ప్రకటించారు. అయితే కోవిడ్ తో సమస్యలు ఉన్నాయన్నారు. ఇటీవల డెట్రాయిట్ లో జరిగిన ఆటో షోలో ఓ ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. biden ప్రకటనపై రిపబ్లికన్లు విమర్శలు చేశారు. పబ్లిక్ హెల్త్ ఎమర్జెన్సీని పొడిగించడాన్ని ప్రశ్నించారు. కరోనా మహమ్మారి ముగిస్తే మళ్లీ దీన్ని పొడిగించడం దేనికి అని ప్రశ్నించారు. పాపం ఎనిమిది పదుల వయసులో జో బైడెన్ మతిమరుపుతో బాధపడుతున్నారు. దాంతో ఆయన చేష్టలు నెట్టింట్లో నవ్వుల పాలు చేస్తున్నాయి. అగ్రరాజ్యానికి అధ్యక్షుడైన ఆయన ప్రవర్తన గత కొంతకాలంగా వింతగా ఉంటుంది. మరోసారి biden మతిమరుపు వీడియో తెర మీదకు వచ్చింది. దీంతో ఇక నెటిజన్లు కామెంట్లకు హద్దులు లేకుండా పోయింది. కామెంట్లు, ఫన్నీ ఎమోజీలతో వీడియోను నెట్టింట మరింత వైరల్ గా మార్చేస్తున్నారు. ఇంతకీ ఏం జరిగిందంటే, వైరల్ అవుతున్న వీడియోలో చిప్స్ అండ్ సైన్స్ చట్టంపై సంతకం చేసే కార్యక్రమంలో senate majority leader Chuck Schumer అందరికీ షేక్ హ్యాండ్ ఇచ్చాడు. పోడియం వద్దకు వచ్చి రాగానే ముందుగా biden కు షేక్ హ్యాండ్ ఇచ్చి ఆ తర్వాత స్టేజ్ మీద ఉన్న మిగతా వాళ్లకు ఇచ్చాడు లీడన్. అప్పటికి తను షేక్ హ్యాండ్ ఇచ్చిన విషయం మర్చిపోయిన biden మరోసారి షేక్ హ్యాండ్ కోసం చేయజాపారు. అయితే చేతిని కాసేపు అలాగే షేక్ హ్యాండ్ పొజిషన్ లో ఉంచి షాక్ తో మళ్లీ చేతిని కిందకు దించారు biden. ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతుంది. గతంలోని ఇలాంటి పొరపాటే చేసి మీడియాకు అడ్డంగా దొరికిపోయారు biden. ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధం నేపథ్యంలో మీడియాతో మాట్లాడే క్రమంలో రష్యా దేశం, ఆ దేశ అధ్యక్షుడు పుతిన్ పేరు సైతం మర్చిపోయారు. అంతేకాదు, తనతో పాటు పక్కనే ఉన్న అమెరికా ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ ను ప్రథమ మహిళ అని సంబోధించి గందరగోళానికి గురయ్యారు. అప్పుడే నిద్ర నుంచి లేచి మీడియా ముందుకు వచ్చినట్టు కనిపించడం పట్ల ఆయన తీవ్ర విమర్శలు ఎదుర్కొన్నారు. ప్రస్తుతం అమెరికా అధ్యక్షుడిగా ఉన్న జో బైడెన్ ఈ ఏడాది జరగనున్న అధ్యక్ష ఎన్నికల్లో డెమోక్రటిక్ పార్టీ president అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. మరోవైపు వచ్చే అధ్యక్ష ఎన్నికల్లో జో బైడెన్ తో తలపడేందుకు రిపబ్లికన్ పార్టీ తరపున మాజీ అధ్యక్షుడు గడుసుపిండం డొనాల్డ్ ట్రంప్ చేరువయ్యారు. గతంలో సూపర్ ట్యూస్డే పదిహేను రాష్ట్రాల్లో జరిగిన ప్రైమరీ ఎన్నికల్లో ఆయన పద్నాలుగు రాష్ట్రాల్లో విజయం సాధించారు. అగ్రరాజ్యం అమెరికాకు కొత్త అధ్యక్షుడిగా జో బైడెన్ ఎన్నికైనప్పుడు అమెరికాలో అందరివాడుగా గుర్తింపు పొందారు. మనవలు మనవరాళ్లతో ఆడుకునే వయసులో అద్భుతం సాధించారు. తనలాంటి వాళ్లకు కొత్త స్ఫూర్తిని అందించారు. అయితే ఆయన మార్గం అంత ఈజీగా సాగలేదు. ఆ స్థాయికి చేరడం వెనుక ఎన్నో కష్టాలు, కన్నీళ్లు ఉన్నాయి.
అమెరికా నలభై ఆరవ అధ్యక్షుడు జో బైడెన్ జీవితంలోని కీలక ఘట్టాలను చూస్తే బైడెన్ను చిన్ననాటి నత్తి సమస్య వేధించింది. ఆయనకు పదమూడు ఏళ్లు వయసు ఉన్న సమయంలో వారి కుటుంబం తమ స్వస్థలం పెన్సిల్వేనియా నుంచి డెలావర్లోని మేఫీల్డ్ కు వలస వెళ్ళింది. ఆయన విద్యాభ్యాసం అక్కడే సాగింది. జో అక్కడ కొత్త స్కూల్లో చేరాడు. తోటి విద్యార్థులు అతన్ని డాష్ అంటూ ఎద్దేవా చేసేవారు. బైడెన్ తండ్రి తన బిడ్డకు సర్ది చెప్పేవారు. మనిషిని అంచనా వేసేటప్పుడు అతడు ఎన్నిసార్లు కింద పడ్డాడనేది చూడకూడదు, అతడు ఎంత వేగంగా లేచి నిలబడ్డాడు అన్నదే చూడాలి. ఆ మాటలు చిన్నారి బైడెన్ మనసుపై బలమైన ముద్ర వేశాయి. దీంతో అతడిలో నత్తిని జయించాలనే పట్టుదల పెరిగింది. పట్టుదలతో ప్రయత్నించి అనతి కాలంలోనే ఆ సమస్యను అధిగమించారు. ఆ తర్వాత ఇక వెనుతిరిగి చూడలేదు. న్యాయ విద్యను పూర్తి చేసిన బైడెన్ కోర్టులో అనర్గళంగా వాదించేవారు. తన వాక్పటిని పనితీరుతో తన చుట్టూ ఉండేవారిని ఆకర్షించారు. ఇరవై తొమ్మిది ఏళ్ల వయసులోనే సెనేటర్గా ఎంపికయ్యారు. బరాక్ ఒబామా హయాంలో అమెరికాకు ఉపాధ్యక్షుడయ్యారు. తనదైన వాక్పటితో అందరి దృష్టిని ఆకర్షించారు. చదువులో చురుగ్గా ఉండే బైడెన్ క్రీడల్లోనూ సత్తా చాటేవారని చెబుతున్నారు. బైడెన్ యుక్త వయసులో ఉన్నప్పుడు ఒకసారి బహామస్ పర్యటనకు వెళ్లారు. అదే సమయంలో అక్కడికి సిరాక్యూస్ యూనివర్సిటీలో చదువుతున్న నీలియా హంటర్ వచ్చారు. బైడెన్ ఆమెను చూడగానే తొలి చూపులోనే ప్రేమలో పడ్డారు. పంతొమ్మిది వందల అరవై ఆరులో నీలియాను పెళ్లి చేసుకున్నారు. కానీ ఆ సంతోషం ఎక్కువ రోజులు నిలవలేదు. అదే ఏడాది క్రిస్మస్ కు సరిగ్గా వారం ముందు బైడెన్ కుటుంబం ప్రయాణిస్తున్న కారును ఒక ట్రక్కు ఢీకొంది. ఈ ప్రమాదంలో బైడెన్ భార్య నీలియా, ఏడాది వయసున్న కుమార్తె ఆమె మరణించారు.